స్వామి శరణమయ్యప్ప. స్వామి, నా పేరు శ్రీనివాస్. నేను విజయవాడ నుంచి శ్రీ జక్కంపూడి ధర్మశాస్త్ర ఆలయం సేవకుడిగా మాట్లాడుతున్నాను. స్వామి, దయచేసి ఇది కమర్షియల్ యాడ్ కాదు, దయచేసి ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో ఇరవై ఆరో తారీఖు తారీఖున అంటే డిసెంబర్ ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటలకి సో విజయవాడకి ఆరు కిలోమీటర్ దూరంలోన శ్రీ జక్కంపూడి ధర్మశాస్త్ర ఆలయం నందు సో పడిపూజ మహోత్సవం జరపబడుతుంది స్వామి. సో ఈ పడిపూజ మహోత్సవం విశేషం ఏంటంటే, సో దీనిలో మనకి గత పదహారు రెండు వేల పదహారు నుంచి స్థాపించిన దగ్గర నుంచి మొట్టమొదటిసారిగా మనకి ఇత్తడి తొడుగు పది పదినెట్టాంబడికి తొడగడం జరుగుతుంది స్వామి. ఆ విశేష కార్యక్రమ క్రతువు అనేది జన్మ జన్మలో ఒకసారి రావడం జరుగుతుంది. ఈ విశేషమైన ఈ క్రతువుని అందరూ కళ్ళారా చూసి స్వామివారి ఆశీస్సులు పొందాలని, సో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎలాగో శబరిమల ఆలయం ప్రవేశం అనేది కొంతమందికే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ధర్మశాస్త్ర ఆలయం పోలి ఉన్న సేమ్ యాజ్ it is మనకి శబరిమల ఎలాగైతే ఉంటుందో ఆలయమో అలాగే మనకి ఈ ధర్మశాస్త్ర ఆలయం అనేది అలాగే ఉంటుంది స్వామి. సో జ్యోతి దర్శనం కానీ జనవరి పద్నాలుగు తారీఖున కానీ అన్నీ యాజ్ it ఈజ్గా చేయడం జరుగుతుంది. సో జీవితంలో ఒకసారి జరిగే ఇలాంటి క్రతువుని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, స్త్రీలు అందరూ కూడా ఎవరికి అందరికీ ఇక్కడ రిస్ట్రిక్షన్స్ లేవు స్వామి. సో ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన విధంగా పూలు పళ్ళు లాంటివి అవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఎటువంటి టికెట్స్ కానీ ఎటువంటి కమర్షియల్గా ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరగవు స్వామి. రెండు వేల పదహారు నుంచి సో మన హిమాస్వామి అధ్యక్షతన సో మల్లయ్య స్వామి, శివయ్య స్వామి ఇట్లాంటి సేవకులతోటి స్థాపించబడిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి టెంపుల్ మనకి జక్కంపూడిలో విశేష సేవలు అందించుకోవడం జరుగుతుంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా దర్శించి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయవలసిందిగా ఒక సేవకుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే దాంట్లో మీకు లొకేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. లొకేషన్ చూసుకొని జనవరి డిసెంబర్ ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటలకి మనకి పడిపూజ మహోత్సవం మరియు ఇత్తడి తొడుగుని మనకి పదినట్టాంబడికి కన్యస్వాములతో చేతుల ద్వారా తొడగడం జరుగుతుంది స్వామి. ఈ విశేష కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని సో విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం.